పార్వతీపురం మన్యం జిల్లా పాలకొండలో ఉత్తరాంధ్ర ఆరాధ్య దైవమైన దుర్గమ్మ మూల విరాట్ను తొలి సూర్యకిరణాలు తాకాయి అమ్మవారి విగ్రహానికి సూర్యుడి లేలేత కిరణాలు తాకడం దేవాలయ చరిత్రలో ఇదే మొదటిసారని పూజారి తెలిపారు ఈ విశేషాన్ని చూసిన భక్తులు ఆనంద పరవశులయ్యారు ఈ సందర్భంగా అమ్మవారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు భక్తులు పెద్ద సంఖ్యలో దుర్గమ్మను దర్శించుకున్నారు చూసి తరించండి పార్తీపురం మండం జిల్లా పాలకొండ గ్రామంలో వేగించేసినటువంటి శ్రీ శ్రీ కోణదుర్గ అమ్మవారి దేవాలయంలో కార్తీక బౌల ద్వారసి ఆదివారం సందర్భంగా సూర్య భగవాను యొక్క లేలేత కిరణాలు సూర్యోదయంతో అమ్మవారిని తాకాయి ఇది దేవాలయ చరిత్రలో ప్రప్రథమం ఇంతవరకు ఇలా జరగలేదు ప్రతి ఒక్కరూ కూడా ఆ లేలేత కిరణాలు స్పరిశ వలన ఉండేటువంటి అమ్మవారి దివ్య తేజో దివ్యమంగళ విగ్రహాన్ని ప్రతి ఒక్కరూ దర్శించుకుంటే ఎల్లరికూ కూడా ఆరోగ్యంతో పాటు సర్వశుభాలు కలుగుతాయని శాస్త్రములు చెప్తున్నాయి కాబట్టి ప్రతి ఒక్కరూ దర్శించుకొని తరించవలసిందిగా కోరుతున్నారు